ముందు వీడియోలో మీకు చూపించాను కదా డాక్లో అయితే వాటర్ ఏమీ లేకుండా. సో బట్ ఈ రోజు అయితే డాక్లో మళ్ళీ వాటర్ అనేది ఫిల్ చేశారనమాట. ఎందుకంటే మా షిప్ అనేది సెయిలింగ్కి స్టార్ట్ అవబోతుంది. సో నెక్స్ట్ పోర్ట్కి అయితే మేము రెడీ అవుతున్నాం.
మా షిప్ అయితే ఇప్పుడు డాకింగ్ అయిపోయింది. సో అన్డాకింగ్ అయిపోతుంది అనమాట. ప్రెసెంట్ అయితే షిప్ అయితే డాక్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. సో పైలట్ బోర్డ్ కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాం, కనిపిస్తుంది కదా. ఓకే, మా క్రూ అయితే పైలట్ ల్యాడర్ అరేంజ్ చేస్తున్నారు. ఆరామ్ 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 సార్ కదా. మామూలుగా పైలట్ ల్యాడర్ అయితే చేస్తున్నారు.
సో ఫైనల్లీ పైలట్ అయితే ఆన్ బోర్డ్ అయ్యాక అన్మూరింగ్ చేశాక షిప్ని మేమైతే డాక్ నుండి బయటకు వచ్చాం. ఇక్కడ నుండి మేమైతే మా నెక్స్ట్ పోర్ట్ స్లోవేనియాకు సెయిలింగ్ అవుతాం.
గాయస్, మేమైతే ప్రెసెంట్ ఇప్పుడైతే నెక్స్ట్ పోర్ట్కి వెళ్ళిపోతున్నాం అనమాట. క్యాస్ట్ ఆఫ్ అయిపోతున్నాం. ఇక్కడ నుంచి స్లోవేనియా వెళ్తున్నాం. సెవెన్ డేస్ సెయిలింగ్ ఉంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, టగ్ బోర్డ్స్ వచ్చాయి, పైలట్ ఆఫ్ బోర్డ్ అనమాట. ఓకే,
పోర్ట్ నుండి బయటకు వెళ్ళాక అయితే సీ ట్రైల్ అయితే ఉంటుంది. సీ ట్రైల్ సక్సెస్ఫుల్ అయ్యాక అక్కడ నుంచి నెక్స్ట్ పోర్ట్కి అయితే సెయిలింగ్ అనేది మేము స్టార్టింగ్ అయితే చేస్తాం. ఈ వాయేజ్లో అయితే నేనైతే ఫస్ట్ టైం నా డాక్ ఎక్స్పీరియన్స్ అయితే చూశాను. అండ్ ఇప్పుడైతే మేము పోర్ట్ నుంచి బయటకు వచ్చేసాం. బాయ్ బాయ్ ఫమగల్స్టా సైప్రస్. ఇగో పైలట్ అయితే క్యాస్ట్ ఆఫ్ అయిపోతున్నాడు. సో వాడు కూడా వెళ్ళిపోతున్నాడు. బ్రేక్ వాటర్ క్రాస్ అయిపోయాం ఆల్రెడీ. సో టైం అనేది ఆల్రెడీ ట్వెల్వ్ ఫార్టీ అయిపోయింది. అంటే ట్వెల్వ్ టు ఫోర్ మన వాచ్ అనమాట. సో మనం అయితే బ్రిడ్జ్ ఎక్కేసాం, మన వాచ్ టైమింగ్ అనమాట. సో నాతో పాటు రితేష్ అనే అబ్బాయి ఉన్నాడు, స్టీరింగ్ చేస్తున్నాడు. ప్రెసెంట్ కోస్టల్లో ఉన్నాం కనుక సో ఆటో పైలట్ కాకుండా హ్యాండ్ స్టీరింగ్ లో అయితే ఉంది. ఫైనల్లీ మా షిప్ అయితే నెక్స్ట్ డెస్టినేషన్ టువర్డ్స్ సెయిలింగ్ అవుతుంది. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ పోర్ట్ కి రీచ్ అవ్వాలంటే సిక్స్ డేస్ అయితే టైం పడుతుంది. సీ you guys, మళ్ళీ కలుద్దాం.